అనంతపురం జిల్లా గుత్తి పట్టణం ఫుట్బాల్ క్రీడా మైదానంలో సోమవారం 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా బహుజన్ సమాజ్వాదీ పార్టీ జిల్లా అధ్యక్షులు నాగభూషణం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం గుంతకల్ శాసనసభ నియోజకవర్గ అభ్యర్థి హఫీజ్ షేక్ అబ్దుల్ మాలిక్ సాబ్ మాట్లాడుతూ గుంతకల్ నియోజకవర్గంలో సమస్యలతో విలయతాండవం చేస్తుందని, అదేవిధంగా తాగునీరు సమస్యలతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆరోపించారు. ఆలూరు నియోజకవర్గం గుంతకల్ నియోజకవర్గానికి వలస వచ్చిన గుమ్మనూరు జయరాం సొంత నియోజకవర్గానికి అభివృద్ధి పరచలేని జయరాం మరొక నియోజకవర్గానికి ఏం చేస్తారని ఆయన ప్రశ్నించారు. అలాగే వైవీఆర్ గతంలో 5 సంవత్సరాల పరిపాలనలో ఏమి అభివృద్ధి చేశారని సభాముఖంగా తెలియజేయాలని బహుజన్ సమాజ్వాద్ పార్టీ గుంతకల్ నియోజకవర్గం అభ్యర్థి షేక్ హఫీజ్ అబ్దుల్ మాలిక్ పేర్కొన్నారు. అదేవిధంగా ఏను గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని గుంతకల్లు నియోజకవర్గం ప్రజలకు బీఎస్పీ అభ్యర్థి హఫీజ్ షేక్ అబ్దుల్ మాలిక్ అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు విజయ్, శ్రీనివాసరాజు, రామాంజనేయులు, బీఎస్పీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
షేక్ అబ్దుల్ మాలిక్ అనేటువంటి అభ్యర్థిని మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టినాం. మరి ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న అభ్యర్థులతో పోల్చుకుంటే మా అభ్యర్థి 100కి 100 రెట్లు ఎంతో ఉన్నతుడు అని చెప్పి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిలబడ్డ ఆ ఇద్దరు కూడా, అంటే వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఇద్దరు కూడా గతంలో ఒక తాను నుంచి వచ్చినటువంటి బట్టలే, అంటే ఇద్దరు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వ్యక్తులే.
నమస్కారము. ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గం సమస్యలు ఎన్నో ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ ఈరోజు ఎన్నికల ముందు వచ్చి వీళ్ళకి మన సమస్యలు గుర్తొస్తున్నాయి. ఒక వ్యక్తి ఆలూరు నుంచి తరిమిన వ్యక్తి, ఒక వ్యక్తి వచ్చి గుంతకల్ నియోజకవర్గంని దోచుకున్న వ్యక్తి. ఈ ఇద్దరు వ్యక్తుల చరిత్ర మీకు తెలుసు. కానీ ఆలూరులో ఏం చేయలేకపోయి అక్కడ నుంచి ఒక చిన్న నియోజకవర్గం అది, మన 3 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇక్కడ ఏం చేస్తారు అక్కడ చేయలే మనిషి. అందులోన మన సమాజంలో ఒక మానవత్వం ఉంది. ఇటువంటి వ్యక్తులు, తరిమిన వ్యక్తులు వస్తే కనుక మా సమాజం మారిపోతుంది, గలీజ్ అయిపోతుంది. ఇంకోటి ఏమంటే ప్రస్తుత ఎమ్మెల్యే వైవీఆర్ అంట, అతని గురించి ఏమో వాళ్ళ దగ్గర ఉన్న బానిసలు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఏ వర్గానికైనా కానీ, ఏ కులానికైనా కానీ, ఏ మతానికైనా కానీ, ఎవరికైనా కానీ మంచి చేసేది ఒక్కరిది కానీ కనపడదు. ఎందుకంటే అతని దగ్గర ఉంటారు కదా, వాళ్ళు చెప్పుకున్న తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు చెప్పలేరు. నేనేం చెప్తా అంటే 5 ఏళ్ల నుంచి మన కష్టాలు గుర్తు రాలే. గుంతకలైతే ఏమి, గుత్తి అయితే ఏమి, పామిడి అయితే ఏమి, ఎన్ని కష్టాలు ఉన్నాయి. ఈరోజు ప్రతి ఏరియాలో మేము పోతుంటే గుత్తి మండలంలో చేతులు బతుకొని వాళ్ళు ఏడుస్తున్నారు, అయ్యా 5 ఏళ్ల తర్వాత కానీ ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ వాళ్ళు మా